అంటే ఇప్పుడు ప్రస్తుత తెలంగాణ రాజకీయ అంశాలు, రాజకీయ చర్చలన్నీ BRS పార్టీ చుట్టూ తిరుగుతున్నాయి. ఈ పార్టీ చుట్టూ తిరుగుతున్న రాజకీయాలు కవిత BRS పార్టీని విడబోతుంది. వీడి బీసీలకు సంబంధించి ఇప్పుడు బీసీ రాజ్యాధికారం అనే అంశం కోసం మీరు పోరాడుతున్నారు. బీసీ రాజ్యాధికారం కోసం కృషి చేసే ప్రముఖులలో మీరు ఒకరు. BRS పార్టీలో ఒక ముఖ్య వ్యక్తురాలు కవిత. ఆమె బీసీలకు బహుజనులకు రాజ్యాధికారం అనే అంశం ఎత్తుకొని BRS పార్టీ నుంచి కూడా వీడడానికి సిద్ధమైంది అని అంటున్నారు. దాని ఆ అంశం మాట్లాడితే మీరేమంటారు?
BRS పార్టీలో ఆ నలుగురిలో కవిత గారు ఒకరు.
అవును
సరే, ఆవిడ లిక్కర్ కేసులో జైలుకు పోయి రావటం, కొంత పార్టీ పైన, కుటుంబం పైన వ్యక్తిగతంగా కొంత ఇబ్బంది పడటం అనేది జరిగింది. కానీ ఇప్పుడు ఆమె ఒక లేఖ రాసింది తండ్రికి.
అవును అవును.
లేఖ రాయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ పోయి తండ్రితోటి మాట్లాడే ఇది ఉంది ఆమెకు.
అంటే దూరం పెరిగిందేమో,
దూరం ఏం పెరగలేదు. ఖచ్చితంగా ఆ తండ్రికి ఈ కూతురు మీద చాలా ప్రీతి. ఏ తండ్రి అయినా కూతురు మీద ప్రేమ కలుగుతాడు, మాట్లాడే అంత టైం ఇస్తాడు, మాట్లాడతాడు, కలుస్తాడు.
ఓకే. అవును.
ఈమెకు స్పేస్ ఉంది. కాకుంటే ఏంటంటే వాళ్ళు కావాలని లేఖలు రాయటం, కావాలని లీకులు చేయటం తప్ప దాంట్లో అది టీ కప్పులో తుఫాన్ లాంటిది, మళ్ళీ సర్దుమణుగుతుంది.
అంటే BRS ఏం లేదు కాబట్టి
ఆమె పార్టీ పెట్టడం జరగదు అనేది నేను అనుకుంటున్నా. పార్టీ పెట్టినా కూడా సక్సెస్ కాదు, ఆమె మరో షర్మిలగా మారే అవకాశాలు ఉంటాయి.
కొంచెం మీడియా
ఎక్కడ కూడా ఒక్క కనీసం ఆ పార్టీ పెడితే ఈ రాష్ట్రంలో ఒక్క నియోజకవర్గంలో కూడా ఆమె గెలవటం అనేది జరగదు. ఆ పార్టీలనే ఉండి ఆ పార్టీలు రేపు అధికారంలోకి ఒకవేళ ఆ పార్టీ వస్తే ఈమెకి ఏదో ఒక పదవి వస్తుంది, అంతవరకు బాగుంటుంది. కానీ ఆమె బయటికి వచ్చి సాధించేది ఏముండదు. వాళ్ళకు ఏదో కొంత డ్యామేజ్ చేయగలుగుతుందేమో.
లేదు సార్, ఇప్పుడు మీ మీ బహుజనుల కోసం, మీ రాజ్యాధికారం కోసం నేను ముందుండి పోరాడుతా అంటుంది.
గమ్మత్ ఏంటంటే ప్రతి అంటే కవిత గారే కాదు, ప్రతి అగ్రకుల నాయకుడు కూడా మాటలు చెప్పటం, బహుజనుల గురించే మేము పాటుపడుతున్నాం, ఆరు నిమిషాలు శ్రమిస్తున్నాం, మా రక్తాన్ని బహుజనుల గురించి దారపోస్తున్నాం అని ప్రతి ఒక్కరు చెప్తారు.
దానికి ఓకే.
ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, ఆడ కవితమ్మ చెప్తుంది. మరి కవితమ్మ 10 సంవత్సరాలు వాళ్ళ నాయన బీసీలకు ఏం చేయలేదు, ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఎందుకు మాట్లాడుతుంది? ఇవాళ ఇందిరా పార్క్ కాడ ఎందుకు ధర్నా చేస్తుంది? మరి BRS పార్టీకి మరి ఒక బీసీని అధ్యక్షుని చేయమని చెప్పమని, వాళ్ళ నాయనమ్మ ఇంటి దగ్గర ధర్నా చేయమను, ఫామ్ హౌస్లకు పోయి ధర్నా చేయమను, వాళ్ళ అన్న ఇంటికాడ ధర్నా చేయమను. ఇందిరా పార్క్ కాడ ఎందుకు చేయాలి? ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళు కదా. రేపు నీ పార్టీలో ఎంతమంది బీసీలకు, ఎంతమంది ఎస్సీలకు, ఎస్టీలకు ఎమ్మెల్యే సీట్లు ఇప్పించగలుగుతావు?
అధ్యక్షుని చేయకపోయినా వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న BC working BRS party working president అన్న బీసీని పెట్టవచ్చు.
నేను ఏమంటున్నా, ఈమె పార్టీ పెడితే మరి బీసీలకు అధ్యక్ష పదవి ఇస్తుందా? నేను గమ్మత్ ఏంటంటే ఈ రాష్ట్రంలో ఎవరైతే దోపిడీదారులు ఉంటారో, ఏవైతే దోపిడీ కులాలు ఉంటాయో అవే బహుజనుల గురించి మాట్లాడుతూ ఉంటాయి. ముఖ్యమంత్రి గారు కూడా మేము చాలా అద్భుతంగా జనగణన చేసినాం, మేము బీసీలకు అది చేయబోతున్నాం, ఇది చేయబోతున్నాం, మా రాజీవ్ గాంధీ మాటనే మాకు, మా రాహుల్ గాంధీ మాటనే మాకు ఆదర్శం,
కులగణన
కులగణన, జనగణన మేము చేసినాము, మేము ఇక్కడ ఏదో అద్భుతాన్ని సాధించినాము, ఇది భారతదేశానికి ఆదర్శం అని ఓ చెప్తుండు సారు. చెప్పేది వేరే ఉంది, ఆయన చేసేది వేరే ఉంది. ఇక్కడ అసెంబ్లీలో మాట్లాడిండు, ఢిల్లీలో పోయి ఏదో చేసేసిండు. ఇన్ని చేసినటువంటి ముఖ్యమంత్రి గారు వచ్చి రెడ్లకు పదవులు ఇస్తుండు. కార్పొరేషన్ చైర్మన్లు మొత్తం రెడ్డిలకే ఇచ్చిండు.
అవును అవును.
పార్టీ పదవులు రేపు రెడ్డిలకే ఇస్తుండు. రేపు మంత్రి పదవులు కూడా రెడ్డిలకి ఇవ్వకుండా మొత్తం ఇప్పుడు 6 మంత్రి పదవులు ఉన్నాయి, 6 కూడా బీసీలకి రావాలి లెక్క ప్రకారం. ఇవ్వగలుగుతాడా? ఇంపాసిబుల్. ఆయన రక్తంలోనే అగ్రకుల తత్వం నిండి ఉన్నది, ఆయన రక్తంలోనే వివక్ష ఉన్నది. అసలు
అసలు పాలించే కెపాసిటీ రెడ్డిలకే ఉంటది, అగ్రకులాలకే ఉంటది అని కూడా డైరెక్ట్ గా స్టేట్మెంట్ ఇచ్చాడు కదా ఇంతకుముందు.
ఈ ఏబీసీ ముఖ్యమంత్రి ఏంటి అని కెపాసిటీ మీరు పాలించబట్టగానే ఈ రాష్ట్రం ఇంకా దరిద్రం ఉంది, ఈ రాష్ట్రం దోపిడీ చేయబడుతుంది. ఈ రాష్ట్రంలో 90 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. థర్డ్ క్లాస్ లీడర్స్ లారా ఏం చేస్తున్నారా? ఎక్కడ డెవలప్మెంట్ అయింది? ఎవరు చేస్తున్నారు? మరి మీరు డెవలప్మెంట్ చేస్తే 90 లక్షల తెల్ల రేషన్ కార్డ్స్ ఎందుకుంటాయి?
ఉంటాయి.
20 లక్షల మంది ఇల్లు లేక ఎందుకు దరఖాస్తు చేసుకుంటారు? ఎందుకు ఆరోగ్యశ్రీ కార్డులు పొందుతున్నారు వైద్యం చేయించుకోలేక? ఏం డెవలప్ చేసిండు? ఏ అగ్రకులపోటు డెవలప్ చేసిండు ఈ రాష్ట్రాన్ని? న్యాచురల్గా డెవలప్మెంట్ అనేది అవుతూనే ఉంటుంది. మీరు చేసింది ఏం లేదు, మీరు చేసింది దోపిడీ. లక్షల ఎకరాలను మీరు చెరబట్టారు, వేల కోట్లను మీరు చెరబెట్టారు. విద్యా సంస్థల ద్వారా దోపిడీ చేస్తున్నారు, వైద్య సంస్థల ద్వారా దోపిడీ చేస్తున్నారు. ఏడ అరికడుతున్నారా? దొంగలు, 420 గన్లు. రాజకీయ నాయకులు అనేవాళ్ళు 420 గన్లు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనుల మీద వాళ్ళకు ప్రేమ లేదు, ఉండదు, ఉండదు. బహుజనుల కోసం వాళ్ళు ఏమి చేయరు. బహుజనుల్లోనే ఇప్పుడు చైతన్యం స్టార్ట్ అవుతుంది. వాళ్ళకు రాజ్యాధికారం వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళు అభివృద్ధి చెందుతారు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. బహుజనులు అభివృద్ధి చెందనంత కాలం రాష్ట్రం అభివృద్ధి చెందదు. ఈ దోపిడి దొంగల చేతుల్లోనే రాష్ట్రం నలిగిపోతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అదే జరిగింది, తెలంగాణ వచ్చిన తర్వాత అదే జరిగింది. దోపిడీ స్పష్టంగా తెలిసిపోతుంది. ఏంటంటే ఈ దరిద్రపు మీడియా నిజానిజాలు చెప్పక ప్రజలకు వాస్తవాలు తెలియటం లేదు. ఎందుకు 50 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు?
అంటే బీసీ
సిగ్గులేదు చెప్పుకోవడానికి అభివృద్ధి చేస్తున్నామని చెప్పి. 50 లక్షల మంది పెన్షన్దారులా? 15 లక్షల మంది విడోసా? తాపి తాపి బహుజనులను చంపుతున్నారు. బెల్ట్ షాపులు పెట్టి, లిక్కర్ షాపులు పెట్టి బహుజనులు చంపి పడేస్తున్నారు.
దగ్గర దగ్గర ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన
15 లక్షల మంది విడోస్, సరే ఒక 2-3 లక్షల మంది వేరే కారణాలలో చనిపోతే ఒక 10-12 లక్షల మంది అయితే తాగి తాగి చచ్చిపోయారు కదా.
సంవత్సరం లోపల 500 మంది రైతులు మరణాలు జరిగినాయి ఈ ప్రభుత్వం వచ్చిన
నేను ఏమంటున్నా, వీళ్ళు అనేది వీళ్ళు చెప్పే మాటలన్నీ ఉత్తయే.
ఆత్మహత్యలు.
వీళ్ళు చెప్పేది వేరు, చేసేది వేరు. అత్యంత దుర్మార్గమైనటువంటి పాలకులు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. వీళ్ళకు ప్రజా సంక్షేమం వీళ్ళకు పట్టదు, వీళ్ళకు దోపిడీ మాత్రమే పడుతుంది. ఎక్కడ అసలు అవినీతి లేని శాఖ ఏదుందో చెప్పమనండి. అవినీతి చేయనటువంటి రాజకీయ నాయకుడు ఎవడున్నాడు చూపమనండి, ఒక్కని చూపమనండి.
ఇప్పుడు ఉన్నటువంటి అసెంబ్లీలో అక్రమార్కుడు కానివాడు
అయినప్పటికీ ఇప్పుడు బీసీలలో చైతన్యం వచ్చింది, బీసీలలో చైతన్యం బహుజన రాజ్యాధికారం వైపు వెళ్తుంది కాబట్టి నేను స్టాండ్ తీసుకుంటున్నా. ఇన్ని రోజులు బీసీలకు స్పృహ లేదు కాబట్టి నేను ముందుకొచ్చి అసలు నాన్నని కాదని, పార్టీని కాదని, పదవులు కాదని నేను బీసీల కోసమే నా జీవితం అంకితం చేస్తా అనే లెవెల్లో కవిత గారు మాట్లాడుతున్నారు.
చేయమని రాజీనామా ఎందుకు చేయట్లేదు మరి? పార్టీకి రాజీనామా చేసి పార్టీ పెట్టు, మరి పార్టీకి పెట్టు, ఎమ్మెల్సీగా చేసి ప్రజల్లో తిరుగు, బీసీలలో ఊరూరికి పోయి బీసీలకు ఏం అన్యాయం జరిగిందో లెక్కలు చెప్పు, ఉద్యోగాలలో ఎంత నష్టం జరిగింది బీసీలకు, పరిశ్రమలలో ఎంత నష్టం జరిగింది, విద్యా సంస్థలలో ఎంత నష్టం జరిగింది, వైద్య సంస్థలలో ఎంత నష్టం జరిగింది, లెక్కలు ఉన్నాయి కదా, ఆ లెక్కలు చెప్పు.
ఎమ్మెల్సీ కూడా ఉన్నాయి.
వీళ్ళకి ఎందుకు ఓటేయాలి, ఈ దరిద్రులు వీళ్ళు నాశనం చేశారు మిమ్మల్ని, ఈ మా మా కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని దోచుక తిన్నారు, మీకు రావాల్సిన వాటాలు మింగిరు, అట్లాంటి అత్యంత దుర్మార్గులు, నీచులు, నికృష్టులు, వాళ్ళకు ఓటేయకండి అని చెప్పమను. అప్పుడు ఆమె నిజాయితీ బయటపడుతుంది.
అంటే ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో జరిగిన అంతర్గత కలహాల వల్ల ఇప్పుడు బీసీ వాదాన్ని వాడుకుంటుందంటారా మీరు? ఎట్లా చూస్తారు మరి?
నేనేమంటున్నా, రాజకీయ ఉనికిని కాపాడుకోవటం కోసం ఆమె మీద సింపతిని క్రియేట్ చేసుకోవటం తప్ప నిజంగా బహుజనుల కోసం ఆమె బహుజనులు ఉద్ధరించడానికి ఆమె బయలుదేరినటువంటి వ్యక్తి కాదు. స్వార్థ ప్రయోజనాలే దాని వెనకాల. రాజకీయంగా ఏ విధంగా నేను డెవలప్ కావాలి.
అంటే ఇంకొక మాట కూడా అన్నది కదా, ఇప్పుడు KCR అనేటైనా దేవుడు, ఆయన చుట్టూ దయ్యాలు చేరినాయి, నేను అందుకే నాకు అది నేను ఇమిడించుకోలేకపోతున్నా.
దయ్యాలని అరికట్టలేని అసమర్థుడు దేవుడు ఎట్లయితాడు? దయ్యాలు ఉన్నాయని నువ్వే చెప్తున్నావు, KCR దేవుడు అని నువ్వే చెప్తున్నావు, దేవుడు ఎట్లయితాడు? ఈ దయ్యాలను అరికట్టలేనోడు, ఈ దోపిడీని అరికట్టలేనోడు, ఈ దుర్మార్గులని బయటికి పంపించలేనోడు దేవుడు ఎట్లయితాడు నీకు?
అంటే వాళ్ళ ఇంకా అంటే అందుకే ఇప్పుడు దేవుణ్ణి కాదని కూడా బయటకు వచ్చి బీసీల కోసం పోరాటం చేస్తా అంటారు.
మరి అప్పుడు దేవుడు కాదు, ఆయన కూడా దయ్యమే.
<laughs>
ఇప్పుడు సొంత బిడ్డనే డేగనటువంటి వాడు సొంత కుటుంబ సభ్యురాలనే సేవ్ చేయలేదు, నాకు ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేది కదా ఆమె అసంతృప్తి.
లేఖరాజు. అవును.
నీకే చేయని వాళ్ళు ప్రజలకు ఎట్లా చేస్తారు? సొంత కూతురుకు చేయనోడు ప్రజల కోసం చేస్తాడా? అంతా ఉత్తది, ఇదంతా ఒక పెద్ద డ్రామా.
ఓకే.
ఇవన్నీ డ్రామా కంపెనీలు, నీ వ్యాపార సంస్థలు. ఆమె కూడా వ్యాపారస్తురాలే, ఆమె కూడా సంపాదించింది, ఆర్థికంగా మంచిగా స్థిరపడ్డది, వేల కోట్లు సంపాదించినట్టుగా ఆమె మీద ఉన్నది.
అంతే.
లిక్కర్ వ్యాపారం చేస్తుందట దేశవ్యాప్తంగా.
ఆరోపణలోనే రైట్.
మరి ఆరోపణలు వచ్చినాయి, జైలు కూడా పోయి వచ్చింది ఆవిడ.
ఆరోపణలు కూడా వచ్చినాయి, జైలు కూడా పోయి
మరి ఆవిడ ఏదో ఇప్పుడు బీసీల కోసం ఏదో పోరాటం చేస్తుంది, బీసీలను ఏదో ఉద్ధరిస్తారు అని ఆమె ఉనికిని కాపాడుకోవటం కోసం ఏదో ఒక నినాదం ఎత్తుకోవాలి. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ బీసీ నినాదం అనేది కొంచెం తెలంగాణలో పెరుగుతూ వస్తుంది కాబట్టి దాన్ని అందుకొని నేను ఏదైనా పాకులాడాలి అనేది ఆలోచన, అంతకుమించి ఏం లేదు.
పెరుగుతుంది. రైట్. ఇప్పుడు బీసీలకి ఏం ఒరగదు అంటున్నారు, అది ఓకే.
ఒకవేళ మీరు అన్నట్టు ఈ బీసీల నినాదం ఎత్తుకుని ఆమె వెళ్తే ఆమెకి ఏమన్నా ఎలాంటి ప్రయోజనం అన్నా కలుగుతుందా?
నిజంగా ఆమె జీవితాంతం బీసీల కోసం ఆమె కష్టపడితే, ఆమెకున్న టైంని, ఆస్తుల్ని బీసీల కోసం దారపోస్తే ఆమెను మేము ఇక్కడ అంబేద్కర్ గారు శ్రీమతి రమాబాయి తల్లిలాగా పూజిస్తాం.
అంతే.
లేకపోతే మహాత్మా జ్యోతిరావు పూలే గారి శ్రీమతి గారి లాగా పూజిస్తాం.
పూలే.
చాలా అద్భుతమైనటువంటి వ్యక్తిగా మేము పూజిస్తాం. తెలంగాణ తల్లి కంటే ఈ తల్లినే ఎక్కువ పూజిస్తాం.
నిజంగా ఆమె చేస్తుంది.
నిజంగా ఆమె బీసీల కోసం పాటుపడి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చెప్పి బీసీలకు ఏ రకంగా ఉద్యోగాలలో వాట రావాలి, ఏ రకంగా రాజకీయాలలో వాట రావాలి అన్ని సాధించి పెడితే అద్భుతం.
అది జరుగుతుందంటారా?
సావిత్రిబాయి పూలే అవుతుంది తెలంగాణకు.
అదే.
అంత హ్యాపీగా ఆమె విగ్రహాలు మేము ప్రతి ఇంట్లో పెట్టుకుంటాం. మా కోసం ఆమె పనిచేస్తే చేయమనండి, సంతోషం కదా. ఎవరు చేసిన బీసీల గురించి మాట్లాడటం అనేది ఇంతకుముందు మాట్లాడడానికే అసహించుకునేటటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు బీసీల గురించి మేము శ్రమిస్తాము, మాట్లాడతాము, పోరాటం చేస్తాము, వాళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పించాలని చెప్పడం సంతోషించదగిన విషయం. కానీ అందులో ఎంత నిజాయితీ ఉన్నది అంతే.
Right sir, thank you sir. నమస్తే. మీరు చూస్తూనే ఉండండి gr vidhata news.